Madhavaram Krishnarao గారు ఎమ్మెల్యే గారు. నేను ఆ కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చిన. రెండు వేల పదహారులో ఇంట్లోకి అప్లికేషన్ పెట్టుకున్నా, కానీ ఇప్పటి వరకు కూడా ఆ ఎమ్మెల్యే గారు ఏది యాక్షన్ తీసుకోలేదు, ఏ యాక్షన్ తీసుకోలేదు. అందుకని ఫస్ట్ టైం ఇంతకుముందు మేము ప్రగతి భవన్కి రావాలంటే మేము బయటికి వచ్చి వెళ్ళిపోతుండే. ఇప్పుడు మాత్రం ప్రగతి భవన్ లోపలికి వచ్చినాం. అంటే లాస్ట్ మంగళవారం కూడా వచ్చినాం, ఇప్పుడు కూడా వచ్చినాం. మా వికలాంగులకు దివ్యాంగుల గురించి మేము వచ్చినాం. దివ్యాంగులకు ఇప్పటి వరకు పెన్షన్ పెంచిర్రు, అది సరిపోవట్లే. ఆరు వేల పెన్షన్ ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ ఇస్తుంది, ధన్యవాదాలు. మా దివ్యాంగులకు ఇల్లు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఈ వచ్చిన కొత్త గవర్నమెంట్ మాకు దివ్యాంగులకు జనరల్గా అంటే మేము ఆలోచన చేయం. మా దివ్యాంగుల గురించి మేము, నేను దివ్యాంగుల గురించి అడుగుతున్నాను, నా గురించి కాదు, వంద దివ్యాంగులు మా అందరి, మా దివ్యాంగులు ఎంతమంది ఉన్నారు
మాకు ఇండ్లు లేవు, ఇండ్లు లేక రోడ్ల పైన బతుకుడైపోతుంది.
ఆ రోడ్ల మీద ఉంటున్నాం మేడం. మీరు మేము దివ్యాంగులం ఎక్కడ ఉండాలా?
ఉన్నారా?
మాకు నాలుగు వేలు పెన్షన్ రెంట్కే పోతుంది.
మాకు ఎక్కడన్నా ఒక సాయం, ఎక్కడన్నా మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం
ఇప్పుడు రెండు సార్లు వచ్చినాం, సాయం చేయమని ప్రగతి భవన్కి వస్తున్నాం. వాడా విధుల అప్లికేషన్ ఇమ్మంటారు. నిన్న వాడాలు కూడా పోయినాం, అప్లికేషన్లు ఎక్కడ పోయినాం. మా దివ్యాంగులకు ఇల్లులు ఇచ్చి ఏదో జీవనోపాధి ఇస్తే మంచిది కదా.
చాలా పుణ్యం ఉంటుంది మీకు. మీకు ఎల్లకాలం మేము జీవితకాలం మిమ్మల్ని యాద్ చేసుకొని బతుకుతాం.
రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారి కాలు మొక్తా.
రేవంత్ రెడ్డి గారు సీఎంకు, రేవంత్ రెడ్డి గారు సీఎం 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 గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటాం మేము.
ఇప్పుడు నేను ఇప్పుడు నాకు ఆయన ఆయన
మరి ఆ జీవితకాలంలో మా పిల్లలు కూడా యాద్ చేసుకొని బతుకుతారు. మాకు ఇల్లు ఇచ్చారంటే
ఇది నేను రెండు రెండు సార్లు వచ్చిన, మూడోసారి నేను వచ్చింది అనుకో ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటా. ఇది నాది. నేను మొన్న మంగళవారం వచ్చిన, ఈరోజు వచ్చిన, నాకు రేవంత్ రెడ్డి గారు మా దివ్యాంగులకు చేయకపోతే ఇక్కడనే నేను ఆత్మహత్య చేసుకుంటా. ఇది మాత్రం కన్ఫర్మ్. నెక్స్ట్ మంగళవారం మొత్తము నేను అప్లికేషన్ ఇచ్చిన, నాకు ఇవ్వకపోతే ఇక్కడనే ఆత్మహత్య చేసుకుంటా. దివ్యాంగులకు మాత్రం ఏదైనా ఒకటి చేయాల.
ఏదన్నా కూడా కాదు, ఇండ్లు లేవు మాకు. ఇండ్లు లేక మేము కాకపోతే ఇక్కడనే వచ్చి వంట చేసుకొని ఇక్కడనే ఫుట్పాత్ మీదనే బతుకుతాం.
ఇల్లు లేవు, జీవనోపాధి లేదు, ఎట్లా బతకాలి మేము? నాలుగు వేలు నిన్ను ఇచ్చిర్రు, రెంట్ కట్టుకున్నా, కరెంట్ బిల్లు ఎడ కట్టాలా?
నల్ల బిల్లు కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి, పిల్లలు ఉన్నారు, పిల్లల చదువులు ఎట్లా, మా పరిస్థితి ఎట్లా, మా పరిస్థితి కూడా ఆలోచించండి సార్. ఒకసారి ఆలోచించి మీరు చేయండి మీ పనులు. ఎందుకంటే మేము చాలా బాధల్లో ఉన్నాం. ఎందుకంటే మా బాధ అనేది మీకు చెప్పుకోకపోతే ఇంకా మందికి ఎవరు చెప్పుకోలేము. రేవంత్ రెడ్డి గారికి మేము చెప్పుకుంటున్నాం, సీఎంకు.
అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పంపిస్తారో లేదో, రేపు మంగళవారం రోజు మళ్ళీ నేను వస్తా.
కానీ
మొన్న మంగళవారం వచ్చా, ఈరోజు ఫ్రైడే వచ్చిన, రేపు మంగళవారం వస్తా. అయ్యా గారు కలవలేదనుకోండి, నేను ఆత్మహత్య చేసుకుంటా. మా దివ్యాంగుల గురించి ఏదన్నా ఒకటి చెప్పాలా.
ఆరో తారీఖు టైం ఉంది. దివ్యాంగుల గురించి ఏదైనా ఒకటి స్టేట్మెంట్ ఇవ్వమన్నాడు. ఎందుకంటే మొన్న కూడా నేను.